Hi friends, welcome to my channel. ఈరోజు మనము బీరకాయ తొక్కు ఇంకా వంకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఒక ఉల్లిపాయతో పచ్చడి చేసుకోబోతున్నామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. దీనికోసం పచ్చిమిర్చి ఇంకా బీరకాయ తొక్కు, వంకాయ, ఓ 4 బెండకాయలు, టమాటాలు, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేస్తున్నానండి. కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చిలు కూడా వేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా చట్నీ చేస్తే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇలా మొత్తము కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకుందాము. టమాటాలు కూడా వేసేసానండి. వేసుకొని మొత్తము ఫ్రై చేసుకుందామండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బీరకాయ తొక్కును కూడా వేసుకుందాము. బీరకాయ తొక్కు పచ్చడి అయితే టేస్ట్ చేశాను, కానీ ఈ కాంబినేషన్లో చట్నీ నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేశానండి. సూపర్గా ఉంది టేస్ట్. వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది దింపేసుకొని ఒక రోట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుతున్నానండి, మరీ మెత్తగా దంచట్లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదంతా కచ్చాపచ్చాగా దంచిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాము. తీసుకొని ఉల్లిపాయను కూడా ఇది మొత్తం కూడా అలానే దంచుకుందామండి. తర్వాత ఉల్లిపాయ కూడా కచ్చాపచ్చాగా దంచిన తర్వాత మొత్తం ఒకసారి వేసి ఇలా దంచి ఒక సర్వింగ్ దాంట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.